ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉదయం మోస్తరు నుంచి భారీ వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. జైనద్ మండలంలో తర్నాం వాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. దీంతో బేలా, జైనద్ మహారాష్ట్రకు రాకపోకలు నిలిచిపోయాయి. అటు బోరజ్ మండల గిమ్మ గ్రామంలో వాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. గిమ్మ, కోరాట గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉదయం మోస్తరు నుంచి భారీ వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. జైనద్ మండలంలో పదకొండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. తాంసీ, ఇచ్చోడ మండలాల్లో పది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. విత్తనాలు విత్తిన తర్వాత వర్షాలు పడుతుండటంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు రైతులు.
ఏమనిపిస్తుంది? ఓ మీకన్నా ముందే మాకు ఆపద ఉంటుందినా నువ్వు అనుకుంటావు అని నేను పురమచ్చడి నేను తీరం పట్టిన గట్లయింది అది.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉదయం మోస్తరు నుంచి భారీ వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. జైనద్ మండలంలో తర్నాం వాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. దీంతో బేలా, జైనద్ మహారాష్ట్రకు రాకపోకలు నిలిచిపోయాయి. అటు బోరజ్ మండలం గిమ్మ గ్రామంలో వాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. గిమ్మ, కోరాట గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉదయం మోస్తరు నుంచి భారీ వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. జైనద్ మండలంలో పదకొండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. తాంసీ, ఇచ్చోడ మండలాల్లో పది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. విత్తనాలు విత్తిన తర్వాత వర్షాలు పడుతుండటంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు రైతులు.
నేను పురమచ్చడి నేను తీరం పట్టిన గట్లయింది అది.